తులరాశి వారు జాగ్రత్త! ఈ ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. తులరాశి వారు జాగ్రత్త! ఈ ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. కానీ మీరు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి. ఇంతకు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? ఏం చేయబోతున్నారు? తులరాశిలో జన్మించిన జాతకులు ఆ ఇద్దరు వ్యక్తుల వల్ల మీకు పొంచి ఉన్న ప్రమాదం నుంచి ఎలా తప్పించుకోవాలి, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులరాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల కదలికకు ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంటుంది. ఇది మనందరికీ కూడా తెలిసిందే కదా. అయితే కాలానికి అనుగుణంగా గ్రహాలు అనేవి ఒక క్రమ వ్యవధిలో ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి మారుతుంటాయి. ఈ సమయంలో ద్వాదశ రాశులపైన ప్రభావం అనేది పడుతుంది. ఈ నేపథ్యంలో అన్ని గ్రహాలలో అత్యంత నెమ్మదిగా ప్రయాణించే శని గ్రహం ఇప్పుడు ఈ యొక్క రాశిలో అంటే తులారాశిలో అస్తమయం కావడంతో ఈ సమయంలో ఈ రాశి వ్యక్తుల జీవితాలపైన ప్రభావం అనేది పడుతుంది. దీంతో మీకు కష్టాలు ఎదురు కాబోతున్నాయి. ధైర్యంగా ఉండండి, కృంగిపోవద్దు తులారాశి వారు. దీని నుంచి ఎలా తప్పించుకోవాలో కూడా మున్ముందు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక ఇదే క్రమంలో మీకు ఇక నుంచి గుర్తుపెట్టుకోండి, తులారాశి వారు ఈ క్రమంలో ఇద్దరు వ్యక్తుల రాకతో ప్రమాదం అనేది పొంచి ఉందండి. అయితే మీరు జ్యోతిషులు చెప్పిన మాటలు గనుక వింటే ఖచ్చితంగా ఈ సంస్థ అన్ని రకాలైనటువంటి అంటే సమస్త సమస్యల నుంచి కూడా చాలా ఈజీగా బయటపడొచ్చండి. మరి ఈ యొక్క తులరాశి వారికి రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయి, ఎవరి నుంచి మీకు ప్రమాదం జరగడానికి ఛాన్స్ ఉంటుంది, దాని నుంచి ఎలా బయటపడాలి అని తెలుసుకునే ముందు శని ప్రభావం మీ పైన అంటే తులరాశి వారి పైన ఎలాంటి ఎఫెక్ట్ను, ఎటువంటి ప్రభావాన్ని చూపించబోతుంది అనేది ముందుగా తెలుసుకుని ఆ తర్వాత ఈ యొక్క విషయం గురించి తెలుసుకుందాం. సాధారణంగా న్యాయదేవుడు శనిని చూసి అందరూ భయపడతారు. కర్మల అనుసారం శని ఫలితాలు ఇస్తాడు. అందుకే నవగ్రహాల్లో శనిగ్రహం చాలా ప్రత్యేకమనే చెప్పుకోవాలండి. శని ప్రభావం ఉంటే అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది, మనందరికీ కూడా తెలిసిందే. అయితే శనిదేవుడి అశుభ దృష్టి ఉన్న వాళ్ళకి ప్రతి పనిలో కూడా ఆటంకాలు ఎదురవుతాయి. అదే శని అనుగ్రహం ఉంటే చేపట్టిన ప్రతి పనిలో విజయం అనేది మిమ్మల్ని వరిస్తుంది. అయితే ఒక తులరాశి వారికి మీకు కొన్ని సమస్యలు ఎదురు కాబోతున్నాయి. అవునండి, ఇక తిరోగమన దిశలో సంచరించటం వల్ల ప్రెజెంట్ ఈ శనిదేవుడు తులరాశిలో అస్తంగత్వం చెందుతున్నాడు. ఈ ప్రభావం మీ మీద పడుతుంది. దీనివల్ల మీరు శని యొక్క ప్రభావం వల్ల ప్రతికూలమైనటువంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అవునండి, తులరాశి వారిపై ప్రస్తుతం అష్టమ శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దాంతో ప్రతి చిన్న విషయానికి మీరు ఆందోళన అనేది చెందుతూ ఉంటారు. చేపట్టిన పనులు పూర్తి చేయడానికి చాలా కష్టపడతారు. వాహన ప్రమాదాలు, గృహచలనం కూడా ఉండే అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలో కలత చెందుతుంటారు, బాధపడుతుంటారు. కుటుంబంలో ఒకరి ఆరోగ్యం దెబ్బతింటుందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి తులరాశి వారు. ఇక పాత వ్యాధులు తిరగబెట్టే అవకాశం ఉంటుంది. మీరు వాహనాన్ని జాగ్రత్తగా నడపాలండి, గుర్తుపెట్టుకోండి. ముఖ్యమైన విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు గుర్తుపెట్టుకోండి. ముఖ్యమైన విషయాల్లో తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఇక అదే విధంగా ఈ యొక్క తులరాశిలో జన్మించిన జాతకులు ప్రయాణం సమయంలో డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. అవసరం లేని చర్చలతో తలదూర్చకపోవడం అంటే గుర్తుపెట్టుకోండి, మీకు అవసరం లేదు అనుకున్నటువంటి ఆ డిస్కషన్స్‌లో మీరు అసలు వేలు పెట్టొద్దండి. అదే మంచిది మీకు. ఇక చట్టపరమైన కేసుల్లో ఇరుక్కునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. ఇక ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. దైవారాధన తప్పనిసరిగా చేసుకోండి. దైవమే మిమ్మల్ని బయటపడేస్తుంది మీకున్న సమస్యల నుంచి, గుర్తుపెట్టుకోండి. ప్రతి నిత్యం, ప్రతి నిమిషం కూడా దైవారాధనలో మునిగి తేలండి. ఎందుకంటే మన యొక్క నమ్మకమే మనల్ని ప్రతి ఒక్క సమస్య నుంచి బయటపడేస్తుంది. ఆ దైవం తప్పకుండా మన అందునుంటాడు, గుర్తుపెట్టుకోండి తులరాశి వారు. ఇక ప్రస్తుత కాలంలో గ్రహ సంచారం అనుకూలంగా లేదండి. దానివల్ల ఆర్థిక పరంగా కూడా ఊహించని సమస్యలు ఎదుర్కొంటారు. శత్రుపరమైన సమస్యలు కొంతవరకు బాధిస్తాయి. నమ్మిన వారి వల్ల మోసం అనేది జరుగుతుంది. ఉద్యోగ వాతావరణం గందరగోళంగా ఉంటుంది. పని భారం అధికమవుతుంది. అవునండి, సమయానికి నిద్రాహారాలు అనేవి ఉండవు. వ్యాపార వ్యవహారాలు నిదానంగా నత్తనడకన సాగుతుంటాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు మధ్యలో నిలిచిపోతాయి. మీరు అప్పు తీసుకున్న వ్యక్తుల నుంచి ఒత్తిడి ఎక్కువవుతుందండి. ఆరోగ్యపరంగా చికాకులు తప్పవు. ఆరోగ్యం మీరు ఎవరైతే ఉంటారో ఈ యొక్క తులరాశి వారు ఆరోగ్యం పట్ల ఖచ్చితంగా శ్రద్ధ తీసుకోండి. వాతావరణ మార్పుల వల్ల మీ యొక్క ఆరోగ్యం ప్రభావితమయ్యే అవకాశం ఉందని పండితులు చెప్తున్నారు. కాబట్టి ప్రతిదీ కూడా మీరు ఏదైతే మీరు చేస్తున్నారో అదంతా కూడా మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించి మంచిదైతేనే చెయ్యండి. లేదంటే అనారోగ్యాల బారిన పడతారండి. ఇక ఈ సమయంలో తులరాశి వారు మీరు ఇతరులతో మాట్లాడే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. జీవిత భాగస్వామితో సరైన అవగాహన లేక వివాదాలు ఎక్కువవుతాయి. ఇక మీరు ఏ పని చేపట్టినా కూడా అనుకున్న సమయానికి అది పూర్తి కాకుండా నిరాశ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ధనాదాయ మార్గాలు తగ్గుతాయి. ఒక వ్యవహారంలో బంధుమిత్రుల నుంచి వ్యతిరేకత పెరుగుతుంది. ఇక తులరాశి వారికి ప్రెజెంట్ టైం అంత బాగాలేదు కదండి. అయితే ప్రతి వ్యవహారాలను కూడా అడ్డంకులు ఎదురవుతాయి కాబట్టి ముందుగా మీరు ఆ యొక్క అడ్డంకులు గ్రహించి దాని నుంచి ఎలా బయటపడాలో మీరు తెలివిగా ఆలోచించండి. ఇక ఉద్యోగులకు కార్యాలయంలో కొత్త సమస్యలు తలెత్తవచ్చు.
మీ యొక్క పరిధిలో, మీ లిమిట్స్‌లో మీరు ఉండాలి. ఇక కష్టపడి పని చేస్తేనే సక్సెస్ అవుతారని గుర్తుపెట్టుకోండి. అలాగే నిరుద్యోగుల ఉద్యోగ ప్రయత్నాలు కాస్త నిరాశపరుస్తాయి. గట్టిగా ప్రయత్నాలు చేయండి. ఈ టైంలో మిమ్మల్ని అదనపు ఖర్చులు కాస్త వేధిస్తాయండి. ఇక వాహనాన్ని ఉపయోగించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. సమయానికి డబ్బు చేతికి అందదండి. ఇక జన్మంలోనూ, వ్యయంలోనూ ఉన్న గ్రహ సంచారం వల్ల తులరాశి వారు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. కుటుంబంలో ఏదో అశాంతి అనేది ఉంటుంది. బంధుమిత్రులతో విభేదాలు సూచనలు కనబడుతున్నాయి. చేసే వృత్తి వ్యాపారాలు అడుగడుగున ఆటంకాలు ఎదురవుతాయి. అయితే అనుకోకుండా కొన్ని పనులను మీ సంకల్పంతో పూర్తి చేస్తారు ఈ యొక్క తులరాశి వారు. అలాగే మీకు కర్మలకు అధిపతైన శనిదేవుడు మీకు ఇన్ని కష్టాలను పెంచబోతున్నాడు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ యొక్క ప్రభావం నుంచి బయటపడాలంటే మీరు చాలా మట్టుకు కూడా మీకు ఏదైతే నెగటివిటీగా అనిపిస్తుందో దాన్ని అవాయిడ్ చేస్తేనే కొంతలో కొంత బెటర్‌గా ఉంటుందండి. ఇక అదేవిధంగా ఈ యొక్క తులరాశి వారు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలండి. ఒక ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించి మీ యొక్క సహాయాన్ని అర్థించబోతున్నారు. కానీ మీరు మాత్రం అస్సలు దయ చూపించొద్దు. మరి ఎందుకు మీరు ఆ వ్యక్తులకు దయ చూపకూడదు? ఇంతకు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? అసలు వారు మీ విషయంలో ఏం చేయబోతున్నారు? ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు? మరి వారు ఏ విధంగా అయితే మీకు హాని చేయబోతున్నారో దాని నుంచి ఎలా తప్పించుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాలం కలిసి రానప్పుడు గుర్తుపెట్టుకోండి తులరాశి వారు ఎవరైనా ఎంతటి పెద్ద వ్యక్తులైనా సరే ఎవరి జాగ్రత్తలు వారు ఉండాలండి. ఇక గ్రహాల్లో కదలికల కారణంగా అనుకోని సంఘటనలు మీకు కొన్ని ఎదురవుతాయి. ప్రస్తుతం శని యొక్క ప్రతికూల ప్రభావాల ఎఫెక్ట్ మీపై పడబోతుందండి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా అలర్ట్‌గా ఉండాలి. ఈ సమయంలో మీకు ప్రమాదం పొంచి ఉంది. అది ఏ రూపంలో అయినా జరగచ్చు. అయితే ఆ ప్రమాదం తులారాశి వారికి ఎలా, ఎవరి వల్ల జరుగుతుందంటే ఇద్దరు వ్యక్తుల రాకతో మీకు ప్రమాదం పొంచి ఉంది. ఆ ఇద్దరు వ్యక్తులు మీకు ఎలా ఎదురవుతారంటే కొత్తగా పరిచయం అయ్యే వ్యక్తుల రూపంలో కానీ, దూరపు బంధువుల రూపంలో కానీ మీకు ఆ వ్యక్తులు ఎదురు కావచ్చు. ఈ సమయంలో వారు మిమ్మల్ని ఒక సహాయాన్ని అర్థిస్తారు. అది డబ్బు రూపేణా కావచ్చు, లేదంటే ఏదైనా మాట సహాయం ఏదైనా కావచ్చు అండి. మీ నుంచి ఏదో ఆశిస్తున్నారు వాళ్ళు. అయినా సరే మీరు అస్సలు వారి మీద దయ చూపించొద్దండి. గుర్తుపెట్టుకోండి తులరాశి వారు. ఈ సమయంలో మీరు వారి నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. కానీ మీరు అస్సలు దయ చూపించొద్దు. మీ నుంచి వారు ఏదో ఆశిస్తున్నారండి. అయితే గుర్తుపెట్టుకోండి తులరాశి వారు, మీకు ఈ సమయంలో ఎవరైనా కొత్త వ్యక్తులు కనుక మీ దగ్గరగా వస్తున్నట్లయితే, మిమ్మల్ని అనుసరిస్తున్నట్లయితే, మీతో పరిచయం పెంచుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంటే ముందుగా మీరు అక్కడి నుంచి అక్కడ మీరు చేయవలసిన పని ఏంటి? అక్కడి నుంచి మీరు దూరంగా వెళ్ళిపోవాలి. వారి నుంచి మీరు డిస్టెన్స్‌ని మెయింటైన్ చేయాలి. అటువంటి వ్యక్తుల వద్దకు మీరు అస్సలు పోకండి, అసలు వెళ్ళొద్దు. మిమ్మల్ని వారి వైపు మలుచుకునేందుకు లేనిపోని ఆశలు చూపిస్తారు. కానీ మీరు వాటికి ఆశపడి ఆ వ్యక్తులతో వెళ్తే చివరకు తులరాశి వ్యక్తులు నష్టపోతారు.
ఒక్కోసారి ప్రాణాలను కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. మీ నాశనం కోరే వ్యక్తులు ఎంతటికైనా దిగజారుతారండి. మీ ప్రాణాలు తీయాలని చూస్తారు కూడా. కాబట్టి కొత్త వ్యక్తులకు దూరంగా ఉండి ప్రాణాలను మీరు కాపాడుకోమని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. సో చూశారు కదా, తులారాశి వారు ఏ ఇద్దరు వ్యక్తుల మీకు ఎలాంటి హాని జరగబోతుంది, వారి నుంచి ఎలా తప్పించుకోవాలి, ఇంతకు ఆ వ్యక్తులు ఎవరు, ఏం చేయబోతున్నారు అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చినట్లయితే మీరు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.